హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? Sadist husband part thirty nine. రచయిత అంజనా గారు. సత్యవతి గారు కంగారుగా, తెలియకూడదు, దానికి నిజం తెలిస్తే అది కూడా మనకి ప్రాణాలతో దక్కదు, అందుకే మనం దానికి నిజం తెలియకుండా ఈ నిజాన్ని మన కడుపులోనే దాచుకోవాలి అని ఆవిడ బాధగా అనుకునేసరికి గౌతమ్ ఇంకేం మాట్లాడకుండా పావనిని తీసుకుని ఇంటికి స్టార్ట్ అవుతాడు. అమృత ఇంటికి వచ్చేసరికి అందరూ ఇంటి దగ్గరే కనిపించడంతో ఆశ్చర్యంగా, ఏంటి ఈరోజు అందరూ ఇంట్లో ఉన్నారు, నేను ఎప్పుడు వచ్చినా కనీసం సరిగా కంటికి కూడా కనిపించరు అని అమృత అంటుంటే, అదంతా వదిలే, ఈరోజు నువ్వేంటి ఎంత లేట్గా వచ్చావు, ఇప్పటికే టైం ఎనిమిది అవుతుంది, మీ ఆఫీస్ సిక్స్కే కదా అని సౌమ్య అడిగేసరికి అమృత ఆఫీసులో జరిగింది మొత్తం గుర్తు తెచ్చుకొని కోపంగా మారిపోయి అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతుంది. అందరూ అమృత వైపు వింతగా చూస్తూ, అలాగే అసలు ఏమైంది తనకి, ఎప్పుడు ఏది అడిగినా ఆన్సర్ చేస్తుంది, మరి ఈరోజేంటి లేటుగా వచ్చావు అని అడిగితే కనీసం సమాధానం కూడా చెప్పకుండా తన పాటికి తను రూమ్లోకి వెళ్ళిపోతుంది అని సౌమ్య కృష్ణ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే గౌతమ్, అబ్బా ఏదో ఆఫీస్ టెన్షన్ అయ్యుంటుంది, వదిలేయచ్చు కదా అని అర్జున్ కూడా అనేసరికి సరే అని అంతగా పట్టించుకోకుండా వాళ్ళు వంట చేయడంలో మునిగిపోతారు. రూమ్లోకి వెళ్ళిన అమృత తన హ్యాండ్ బ్యాగ్ని విసురుగా బెడ్ మీద కొట్టి, చెత్త ఎదవ, కొంచెం కూడా బుద్ధి లేకుండా నాతో అలా ఎలా ప్రవర్తిస్తాడు అని అమృత రగిలిపోతూ కోపంగా టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేస్తుంది. అమృత షవర్ ఆన్ చేసేసరికి అప్పటి వరకు తన కోపాన్నంతా చల్లని నీళ్లతో శాంతపరుచుకొని ఆఫీసులో జరిగింది గుర్తు చేసుకుంటుంది. అమృత ఆఫీసులో స్టాఫ్ అందరూ వెళ్ళిపోతున్నా తనకి విక్రమ్ ఇచ్చిన వర్క్ కంప్లీట్ అవ్వకపోవడంతో ఇంటి దగ్గర పాప కంగారు పడుతుంది అని విక్రమ్ దగ్గరికి వెళ్ళి, సార్ నాకు పర్మిషన్ ఇస్తారా, నేను ఇంటికి వెళ్ళాలి అని అమృత అడిగేసరికి విక్రమ్, ఇస్తాను, నువ్వు నాతో వన్ అవర్ స్టే చేయి అని విక్రమ్ అనేసరికి అమృత అసహనంగా, అబ్బా సార్ నాకు ఇంటి దగ్గర పాప ఉంది, లేట్ అవుతుంది, మీరు పంపిస్తారా లేదా, అసలు నాకు ఈ ఉద్యోగం చెయ్యాలని కూడా అనిపించట్లేదు అని మనసులో అనుకొని, సార్ ప్లీజ్ టైం అవుతుంది, మీతో మాట్లాడే అంత టైం కూడా నాకు లేదు అని అమృత అనేసరికి విక్రమ్ అమృత ముందు టేబుల్ మీద కొన్ని ఫైల్స్ విసిరేసి, వెళ్ళు, ఈ ఫైల్స్ కంప్లీట్ అయ్యే వరకు నువ్వు ఎక్కడే ఉండు అని ఆర్డర్ వేసి విక్రమ్ తన ఫోన్లో క్యాండీ క్రష్ గేమ్ ఆడుకుంటూ కూర్చుంటాడు.
అమృత చేసేది ఏం లేక ఫైల్స్ తీసుకొని తన ప్లేస్కి వెళ్ళి వర్క్ చేస్తూ అసలు టైం కూడా చూసుకోకుండా వర్క్ చేస్తూ ఉంటే విక్రమ్ తన భుజం మీద చెయ్యి వేసి, చేసింది చాలు, ఇప్పటికే టైం అవుతుంది, ఇంకా ఇంటికి స్టార్ట్ అవ్వు అని విక్రమ్ అనేసరికి అమ్మయ్య బ్రతికించాడు. లేదంటే ఇప్పుడు వచ్చి ఏ బాంబు నా నెత్తిన పేలుస్తాడు అని భయంగా అనిపించింది అని అమృత విక్రమ్ అభయమిచ్చిందే చనువుగా అక్కడ నుంచి ఎగిరి ఇంట్లో పడుతుంది. అలా జరిగింది గుర్తు తెచ్చుకొని అమృత, అసలు ఏంటి వీడు నా జీవితంతో ఏం చెయ్యాలి అనుకుంటున్నాడబ్బా, అసలు అంతా ఈ సూర్యగాడి వల్లే, వీడు నన్ను మధ్యలో వదిలేసి ముప్పు తిప్పలు పెడుతున్నాడు అని సూర్యాని కొంచెంసేపు తిట్టుకొని తను ఫ్రెష్ అప్ అయి బయటికి వచ్చి ఇంట్లో అప్పటికే వంట చేసి ఉండడంతో ఆకలిగా అనిపించి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ప్లేట్లో పెట్టుకొని తింటూ, అవును ఇంతకీ సంయుక్త ఏది? వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, తను ఎక్కడా కనిపించట్లేదు, రూమ్లో కూడా లేదు అని అమృత అడిగేసరికి అందరూ కొంచెం కంగారు పడినా సౌమ్య మాత్రం కంగారు లేకుండా, ఏమయ్యింది, అందరూ ఎందుకు అలా డల్గా అయిపోయారు, మీకు తెలుసు కదా సంయుక్త అత్తయ్య దగ్గర పడుకుంటాను అని మారం చేసింది, ఇంకా అది నిద్రపోగానే అమ్మకి నిద్ర పట్టలేదు, అందుకే హాల్లో ఉంది, కావాలంటే రూమ్లో ఉంది, వెళ్ళి చూసిరా, నీకు మా మీద నమ్మకం లేదు కదా వదినా అని సౌమ్య అనేసరికి అమృత చిన్న నవ్వుతో, ఇప్పుడు నేను ఏమన్నానని అంతలా సీరియస్ అవుతున్నావు? పాప వచ్చిన దగ్గర నుంచి కనిపించకపోవడంతో అడిగాను. సరే తను భోజనం చేసింది కదా అని అమృత అనేసరికి గౌతమ్ చేసింది వదిన అని తన పక్కనే ఉన్న పాపకి భోజనం తినిపిస్తూ మాట్లాడుతూ ఉండేసరికి అమృత పాప వైపు ఒకసారి చూసి, అవును ఇంకా దీన్ని స్కూల్లో వెయ్యొచ్చు కదా, ఎందుకు స్కూల్లో జాయిన్ చెయ్యకుండా ఇంట్లోనే ఉంచుతున్నావు అని అమృత అడుగుతుంది. పెద్దమ్మ నీకు తెలియదా, ఇప్పుడు నేను ఫోర్త్ క్లాస్, నేను ఇప్పుడేంటి ఎప్పటి నుంచో స్కూల్కి వెళ్తున్నాను అని పాప చెప్పేసరికి అమృత ఆశ్చర్యంగా నిజమా అని అందరి వైపు చూస్తూ అడిగితే, అవును నువ్వు సరిగా ఇంట్లో పట్టించుకోవు కదా, అంటే నీ జాబ్ ఇంకా పాప వీటితోటే సరిపోతుంది, ఇంకా ఇంట్లో విషయాలు ఎక్కడ పట్టించుకుంటున్నావు చెప్పు అని గౌతమ్ వాళ్ళ పాప అనేసరికి అమృత సారీ అని తన చెవులు పట్టుకోవడంతో గౌతమ్ వాళ్ళ పాప నవ్వుతూ, పర్వాలేదు పెద్దమ్మ, ఇప్పుడు ఏముంది దానిలో అని అమృత బుగ్గ మీద ముద్దు పెట్టి, పెద్దమ్మ నీకు తెలుసా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఎందుకో తెలియదు నీ బుగ్గలు భలే ఉంటాయి బాబీడాల్లా అని అమృత బుగ్గల మీద ముద్దు ఇచ్చి అక్కడి నుంచి పరుగు అందుకుంటుంది. సూర్య తనని ప్రేమించినప్పుడు ప్రతిసారి అమృత బుగ్గలను ముద్దాడి, నీ బుగ్గలు అంటే నాకు చాలా ఇష్టం, అచ్చం బాబీడాల్లా ఉంటావు అని ప్రతిసారి చెప్తున్నా అతని మాటలు అమృత చెవుల్లో మారు మోగుతుంటే అసహనంగా అనిపించి ఇంకా తనకి తినాలి అనిపించగా తింటున్న ప్లేట్లోనే హ్యాండ్ వాష్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతే అక్కడ ఉన్నవాళ్ళు అందరికీ అది కొత్త కాకపోయినా ప్రతిసారి అమృత మనసు బాధపడడంతో అందరూ బాధగా మారిపోతారు. కృష్ణ, మనం ఎంత బాధపడినా ఉపయోగం లేదు, కానీ ముందు తినండి అని కృష్ణ అందరికీ నచ్చ చెప్పేసరికి అందరూ భోజనం చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. విక్రమ్ ఇంటికి చేరుకుని అమృత గురించి ఆలోచిస్తూ వాష్రూమ్లోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి అమృతాన్ని ఎలా తన నా సొంతం చేసుకోవాలి అనే ఆలోచనలు కొత్త కొత్త ప్లాన్స్ వేస్తూ ఉంటాడు. ఇంతలో ఫ్రెష్ అప్ అయి రూమ్లోకి వచ్చి తన ఫోన్కి వస్తున్న కాల్స్ చూసి అసహనంగా కాల్ లిఫ్ట్ చేసి, చెప్పండి తాతయ్య అని విక్రమ్ అనేసరికి, ఏంట్రా చెప్పేది, అక్కడికి వెళ్ళి కనీసం ఒక కాల్ లేదు, ఒక మెసేజ్ లేదు, పెళ్లి టైం దగ్గర పెట్టుకొని నువ్వు ఇంకా శాలిని అలా వెళ్ళడం కరెక్టేనా అని రాజేందర్ రావు గారు అరిచేసరికి విక్రమ్ అసహనంగా, అబ్బా తాతయ్య, ఇక్కడ బ్రాంచ్లో చిన్న ప్రాబ్లం, నేను ముందే చెప్పి వచ్చాను, అయినా మీరు ఎందుకు ఇంతలా కంగారు పడుతున్నారు, పెళ్లి టైంకి మీ దగ్గరికి వచ్చేస్తాను, మీరు కంగారు పడకండి అని విక్రమ్ కాల్ కట్ చేసి తన ఫోన్ బెడ్ మీద విసిరేసి, ఆ ఏం చేశావే నన్ను, అసలు నా మైండ్లో నుంచి కూడా కదలట్లేదు అని అమృతాని తిట్టుకుంటూ డ్రెస్అప్ అయి బార్ రూమ్ దగ్గరికి వెళ్ళి తనకి కావాల్సిన డ్రింక్ తీసుకొని ఫిక్స్ చేసుకొని తాగుతూ అమృత గురించి ఆలోచిస్తూ ఉంటాడు. రిషి అమృత కోసం ఇంటికి వచ్చి, ఆంటీ అమృత అని సత్యవతి గారిని అడిగితే తన మైండ్ సెట్ ఇప్పుడు బాలేదు బాబు, నువ్వు రేపు వచ్చి తనని కలవకూడదా అని సత్యవతి గారు అంటే, ఇంకా ఎంతకాలం అని ఇలా సూర్య ఆలోచనలతో తను గడుపుతుంది. సూర్య అంత కాకపోయినా తనని ప్రాణంగా ప్రేమించడానికి నేను ఉన్నాను అని ఎందుకు తను గుర్తించలేకపోతుంది ఆంటీ, ప్లీజ్ మీరైనా తనని నా ప్రేమకి ఒప్పించవచ్చు కదా అని రిషి అనేసరికి రిషి మాటలు విని బయటికి వచ్చిన అర్జున్, చూడు రిషి, ప్రేమ అనేది ఒకరు చెప్తేనో లేదంటే నువ్వు బలవంతం పెడితేనో వచ్చేది కాదు.
తన మనసుకి అనిపించాలి. తన మనసు ఎప్పుడో సూర్యతో ముడిపడిపోయింది. అది అతని ప్రాణాలతో ఉన్నా లేదంటే లేకపోయినా అమృత ఎప్పుడు సూర్యకే సొంతం. అంతేకాని ఎలా నువ్వు తనని ప్రేమించాను, ప్రాణంలా చూసుకుంటాను అని తనకి నువ్వు ఎంతలా చెప్పినా ఎంత మాట్లాడించినా తను నీలో ఆ ప్రేమ వెతుక్కోలేదు. ఆ ప్రేమ సూర్య దగ్గర మాత్రమే తను పొందగలదు అని అర్జున్ తాను చెప్పాలనుకున్నది చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అర్జున్ మాటలకి రిషి అసహనంగా తన చేతి పిడికిలి బిగించి, ఆంటీ మీరైనా చెప్పవచ్చు కదా, ఇంట్లో అందరినీ ఒప్పిస్తే అమృత తొందరగా ఒప్పుకుంటుంది, కానీ మీరు తనని ఒప్పించట్లేదు అని రిషి సత్యవతి గారి మీద కొంచెం చిరాగ్గా అరిచేసరికి సత్యవతి గారు నొచ్చుకుంటూ, అది కాదు బాబు, అమ్మాయికి ఇష్టం లేకుండా నేను బలవంతం పెట్టినా ఇంట్లో వాళ్ళకి నచ్చదు, అందుకే అని సత్యవతి గారు తడబడుతూ చెప్పేసరికి రిషి, సరే ఆంటీ, నేను మళ్ళీ వచ్చి తనని కలుస్తాను అని చెప్పండి అని ఇంకా అక్కడ ఉండడం ఇష్టం లేక అమృత కనిపిస్తే తనని ఒకసారి చూసి వెళ్ళాలి అనుకున్న అమృత కనీసం రూమ్ డోర్ ఓపెన్ చేసి బయటికి రాకపోవడంతో రిషి అసహనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సాగర్కి భోజనం వడ్డించి తిను అని పావని చెప్తున్నా సాగర్ ఒక్క ముద్ద కూడా తినకుండా తనకి తినాలి అనిపించక పావని వైపు బేలగా చూస్తుంటే తప్పదు తినాలి, కొంచెమైనా తిను, ఇప్పటికే ఉన్న పరిస్థితులు చాలు, ఇంకా కాంప్లికేటెడ్ చెయ్యకు సాగర్ అని పావని హెచ్చరించేసరికి సాగర్ మౌనంగా తినేసి అక్కడి నుంచి లేచి హాల్లోకి వెళ్ళిపోతే పావని సాగర్ వెనకాలే హాల్లోకి వచ్చి బాబుని స్కూల్లో జాయిన్ చేశాను అని పావని చెప్పేసరికి సాగర్ కనీసం ఇంత కూడా రియాక్ట్ అవ్వకుండా పావని వైపు అలాగే చూస్తూ ఉంటే పావని సాగర్ పక్కనే కూర్చొని, ఏమయ్యింది, అందరినీ వదిలేసి ఇంత దూరం వచ్చాము, అయినా నువ్వు జరిగింది మర్చిపోలేదు, ఇంకా ఎంతకాలం అని అలా జరిగింది తలుచుకొని నీలో నువ్వే బాధపడుతూ ఉంటావు. కొంచెం ఈ లోకంలోకి వచ్చి నా గురించి నా బిడ్డ గురించి ఆలోచించు సాగర్. సూర్య అన్నయ్యని మళ్ళీ తిరిగి తీసుకుని రాలేను, కానీ ఆ అన్నయ్య ప్రతిరూపాన్ని మన బిడ్డలో చూసుకొని బ్రతుకుతున్నా. అలాంటిది ఇప్పుడు నువ్వు ఇంతలా బాధపడుతూ ఉంటే అన్నయ్య ఆత్మ శాంతించదు. ప్లీజ్ సాగర్, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. కనీసం బాబు కోసమైనా నువ్వు మారు అని పావని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సాగర్ సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకొని, ఎలా మర్చిపోవాలి వాడిని? నేను వాడు ఒక ఫ్రెండ్ కన్నా నా కన్న తండ్రిలా నన్ను గైడ్ చేశాడు. అలాగే అర్జున్, వాడు కనీసం సూర్య చనిపోయిన దగ్గర నుంచి ఒక్కసారి కూడా నాతో మాట్లాడింది లేదు. నేను మాట్లాడాలి అని ట్రై చేసినా నన్ను దూరం పెట్టి నాకు దూరంగా ఎందుకు వెళ్ళిపోయారో తెలియదు. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అమృత అమృత ఎక్కడ ఉంది? తను సేఫ్గా ఉందా? లేదంటే తనకు ఏమైనా డేంజరా? అసలు ఏం అర్థం కావట్లేదు. సూర్య గురించి ఆలోచించిన ప్రతిసారి సాగర్ హెడ్కి బాగా ప్రెజర్ ఇవ్వడంతో తనకి హెడ్ పెయిన్ వచ్చి అక్కడే స్పృహ తప్పి పడిపోతాడు. పావని ప్రతి నిమిషం సాగర్ని కనిపెట్టుకుని ఉంటున్నా ఏదో ఒక చిన్న టైంలో సాగర్ ఇలా డిప్రెషన్లోకి వెళ్ళడం పావని కూడా కోపాన్ని తెప్పిస్తుంది. కానీ సాగర్ కోసం తన కోపాన్నంతా పక్కన పెట్టి తనకి ఎలా అయినా సరే ట్రీట్మెంట్ జరిపించాలి అని పావని అందరికీ దూరంగా తీసుకొని అబ్రాడ్ వెళ్ళిపోతుంది. సాగర్ని ఎంత దూరం తీసుకుని వెళ్ళినా అతని ఆలోచనలు కేవలం సూర్య చుట్టూనే ఉండడంతో డాక్టర్స్ కూడా తనకి ట్రీట్మెంట్ చెయ్యలేము అని చెప్పడంతో పావని సాగర్ని నిందించలేక అక్కడే అసహనంగా మారిపోతుంది. సాగర్ స్పృహ తప్పి పడిపోవడంతో పావని కంగారుగా సాగర్ దగ్గరికి పరుగులాంటి నడకతో వచ్చి అదే ఇంట్లో ఉంటున్న నర్సుని పిలుస్తుంది. నర్సు వచ్చి సాగర్కి ఇంజెక్షన్ చేసేసరికి కొంచెం సేపటికి అతను కోలుకుంటే పావని ఊపిరి పీల్చుకుని, ఎందుకు సాగర్ ప్రతిసారి ఇలా సూర్య అన్నయ్య గురించి ఆలోచించి డిప్రెస్ అయిపోతున్నావు? అసలు నీకు ఏమైనా అయితే నేను బాబు ఏమైపోవాలి అని పావని ఏడుస్తూ సాగర్ పక్కనే కూర్చుని ఉంటుంది. సాగర్ చిన్నగా కలవరిస్తూ సూర్య సూర్య అని కలవరిస్తూ ఉంటాడు. పావని సూర్య అన్న పేరు విన్న ప్రతిసారి ఎందుకో తెలియదు తనకి వస్తున్న కోపాన్ని భరించలేకపోతుంది. తన కోపం సాగర్ పరిస్థితి ఇలా ఉన్నందుక, లేదంటే సూర్య ఇలా సాగర్ని వదిలేసి వెళ్ళినందుక? ఎందుకు ప్రతిసారి సాగర్కి ఇంతలా శిక్ష పడుతుంది? సాగర్ ఇప్పటికే మానసికంగా చాలా కృంగిపోయాడు. ఎప్పటికీ కూడా తను కోలుకోలేకపోతే చాలా కష్టమైపోతుంది అని పావని అనుకుంటూ ఉండగానే సాగర్ వాళ్ళ అమ్మగారు నుంచి ఫోన్ వస్తుంది. పావని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అత్తయ్య అని అనడమే ఆలస్యం, ఆవిడ ఏడుస్తుంది. పావని అని మూగపోయిన గొంతుతో అనేసరికి పావని భయంగా తడబడుతూ ఏమైంది అత్తయ్య అని వణుకుతున్న స్వరంతో అడుగుతుంది. పావని ఎంత అడుగుతున్నా ఆవిడ ఏడుస్తుందే కానీ జరిగింది చెప్పకపోవడంతో పావని మరింత కంగారు పడిపోతూ, అత్తయ్య నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే ఎలా నాకు తెలిసేది, అసలు ఏం జరిగిందో చెప్పవేంటి, చెప్పు అని పావని కొంచెం కోపంగా కసిరేసరికి ఆవిడ ఏడుపు తమాయించుకొని అది మావయ్య అని చెప్పలేక ఆవిడ ఫోన్ వదిలేస్తే పక్కనే ఉన్న ఆవిడ ఫోన్ తీసుకొని అది మీ మావయ్య అని ఏదో చెప్పేసరికి పావని తన చేతిలో ఉన్న ఫోన్ని వదిలేస్తుంది. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. స్టోరీ ఇంకా ముందు ముందు ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ కొత్త క్యారెక్టర్స్ ఎవరు అనుకుంటున్నారా? చూస్తే మీకు తెలుస్తుంది. ప్లీజ్ మీ సపోర్ట్ని అందించండి.